ఆషాఢం మాసం బోనాల ఉత్సవాలను పురస్కరించుకుని బోరబండ పోచమ్మ అమ్మవారికి బోనం సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు గ్రేటర్ హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి మరియు మాజీ డిప్యూటీ మేయర్ బోరబండ కార్పొరేటర్ బాబా ఫసీయుద్దీన్.
అదేవిధంగా ఇప్పుడు మేయర్ గారు రెండు నిమిషాలు మా బోరబండ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తారు.
సోదరుడు బాబా ఫసీయుద్దీన్ గారికి మరియు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క సోదరుడు ప్రతి ఒక్క సోదరుడికి సోదరిమణులకి మరి ఇక్కడ విచ్చేసిన మన బోరబండ నియోజకవర్గ బోరబండ డివిజన్ బోరబండ డివిజన్ ప్రతి ఒక్క సోదరి సోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మా డిప్యూటీ మేయర్ గంగా జ- జమున తహజీబ్ అన్నట్టు ఈరోజు బోనాల పండగ మీరు చూసినట్టయితే ఒక ముసల్మాన్ బ- భాయ్ ఈ రోజు ఇంత ఎత్తున ఇంత పెద్ద ఎత్తున ఈ బోనాల పండుగ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఆయన ఎప్పుడు కూడా, అంటే నేను ఎప్పుడు కూడా ఆయనని ఒక ముస్లిం ఏదో ఎప్పుడు నాతో మాట్లాడినా సరే, అక్క నేను సెక్యులర్ పర్సన్ అని ఒకటి చెప్తాడు చూడండి. అది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.